టారిఫ్ వార్ నేపథ్యంలో భారత్ అమెరికాల మధ్య వాణిజ్య ఒప్పందంపై మంగళవారం ఆరో విడత చర్చలు ఆరో విడత చర్చలు జరగనున్నాయి. చర్చల్లో పాల్గొనేందుకు అమెరికా వాణిజ్య ప్రతినిధి బ్రెండన్ లిచ్ భారత్కు వచ్చేశారు. భారత ప్రతినిధిగా వాణిజ్య శాఖ ప్రత్యేక కార్యదర్శి రాజేష్ అగర్వాల్ ఈ చర్చలో పాల్గొంటారు. ట్రంప్ వాణిజ్య సలహాదారు పీటర్ నవారో, వీడు అసలు నోటి ఎంత నోటి దూలుందంటే వీడికి, వాణిజ్య సలహాదారు అంట ట్రంప్కి వీడు. మొన్న కూడా అసలు ఏమన్నా అర్థం ఉందా, బ్రాహ్మణులు చమురమ్ముకుంటున్నారు భారతీయులారా జాగ్రత్త అని అక్కడ కూర్చొని వాడు భారతీయులను అలర్ట్ చేస్తున్నాడు వాడు నవారో అనేవాడు. వాడు మళ్ళీ ఒక మాట అన్నాడు, వాణిజ్య ఒప్పందంపై భారత్ను చర్చలకు వచ్చేలా చేశామని వాడు మళ్ళోసారి అన్నాడు. భారత ఆర్థిక విమాన విధానాలను విమర్శించాడంట వీడు. ఓ పక్క అమెరికాతో అన్యాయమైన వ్యాపారం ద్వారా డబ్బులు సంపాదించుకుంటూ చౌకగా రష్యా చమురు కొంటున్నారని ఆరోపించారు. భారత్ ఇచ్చే డబ్బులతో రష్యా ఆయుధాలు కొని యుక్రెయిన్తో యుద్ధం చేస్తుంది. ఓర్ని వీడు వీడు అసలు నోటి వీడు తరచూ అసలు వాడు రెండు మూడు రోజులకు ఒకసారి ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తూనే ఉన్నాడు వాడు భారత్కు వ్యతిరేకంగా. వాడి మాటలు అసలు అన్యాయంగా అన్యాయమైన వ్యాపారం ద్వారా అమెరికాతో డబ్బులు సంపాదిస్తుందంట. వీళ్ళతో చర్చలు అసలు అంటే మెయిన్ వాళ్ళ కోపం ఏంటంటే అమెరికా ముఖ్యంగా ఈ వాణిజ్య చర్చలు ఈ విషయానికి వస్తే మనకి అగ్రి రంగంలోకి ఈ జన్యు మార్పిడికి సంబంధించిన ఇతర ప్రొడక్ట్స్ కానివ్వండి, డైరీ ఉత్పత్తులు ముఖ్యంగా సోయా ఉత్పత్తులు, జన్యు మార్పిడి సోయా ఇవి, అలాగే మన డైరీ ప్రొడక్ట్స్ చీజ్ ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ఇండియా మార్కెట్లో ప్రవేశపెట్టాలని చూస్తున్నారు. జన్యు మార్పిడి ప్రొడక్ట్స్కి సంబంధించి భారత్ అందుకు ఒప్పుకోవట్లేదు ఆ షరతులకు అసలు. అంటే భారత మార్కెట్లో మాకు అనుమతించండి, ఆగ్రో ముఖ్యంగా ఆగ్రో రిలేటెడ్ ఇంకా వ్యవసాయ అనుబంధమే కదా డైరీ అంటే, పాల ఉత్పత్తులు, అట్లనే జన్యు మార్పిడి వీటికి సంబంధించి కొన్ని కార్న్, సోయా ఇలాంటి వాటివి భారత మార్కెట్లో కంటే భారత్లోకి మాకు ఎంట్రీ ఇవ్వాలి, మేము అక్కడ వ్యాపారం చేసుకుంటాం భారత మార్కెట్లో అంటుంటే భారత్ ఆ విషయంలో మాత్రం చాలా కఠినంగా ఉంటుంది, ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే వ్యవసాయ ప్రధానమైన దేశం మనది. అది వాళ్ళకి గనక ఇక్కడ మార్కెట్లకు వాళ్లకు అమెరికాకు గనక మనం ఆ విషయంలో ఈ జన్యు మార్పిడైన వ్యవసాయ రంగంలో ఇతర వీటికైనా వాళ్ళకు అనుమతిస్తే భారత రైతులకు రైతులకు నష్టం జరుగుతుంది కదా, మన వ్యవసాయం దెబ్బతింటుంది కదా. అందుకని ఆ విషయంలో మాత్రం భారత్ అస్సలు ఒప్పుకోవట్లేదు, చాలా కఠినంగా ఉంటుంది భారత్. దానికి సంబంధించి పలుమార్లు చర్చలకు జరిగినాయి. భారత అంటే ఈ ఇతర వాణిజ్య ఓవరాల్గా వాణిజ్య చర్చల కోసం వాషింగ్టన్లో జరిగినాయి, ఢిల్లీకి పలుమార్లు వచ్చారు అమెరికా ప్రతినిధులు. ఈసారి అయితే ఆరోది ఆరో విడత, ఇప్పటికే ఐదు సార్లు అయినారు. అక్కడే మెయిన్ ఏంటంటే ఈ జన్యు మార్పిడి వీటికి సంబంధించి, అట్లనే ఈ poultry poultry related dairy dairy ఉత్పత్తులు, డైరీ ప్రొడక్ట్స్ మెయిన్, దీనికి సంబంధించి భారత్ అయితే అసలు ఒప్పుకోవట్లేదు. సరే, ఇంకా చర్చలు జరుగుతున్నా కానీ ఇంకా రెచ్చగొట్టేలా వాడు మాట్లాడితే భయపడ్డానికి ఏమన్నా ఇక్కడ ఉన్నది ఎవరు, ఇక్కడ ఉన్న ప్రభుత్వం ఏంటి, ఇప్పుడున్న భారత్ ఏంటి అసలు? ఒకప్పటిలాగా నేను అగ్రదేశాన్ని, నేను పెద్దన్నను, నువ్వు భయపడాల్సిందే నాకు ఇష్టం ఉన్నట్టు అని అంటే నడిచే పరిస్థితి లేదు. ఒక వాడొక్క తలుపులు అంటే టారిఫ్ వార్ అని చెప్పి అదనంగా టారిఫ్లు పెంచుకుంటూ పోతుంటే ప్రత్యామ్నాయ మార్కెట్లను కూడా భారత్ వెతుక్కుంది ఆల్రెడీ. నీకు అమెరికా డోర్లు ఒకటి మూసుకుపోతే ఇంకొక యాభై తలుపులు ఉన్నాయి మనకి. ఈవెన్ యూరప్లో కూడా సగం దేశాలు భారత్కి సపోర్ట్గా ఉన్నాయి. చాలా దేశాలు మొన్న చూసినాం కదా ఆపరేషన్ సింధూర్ సందర్భంగా, అంటే భారత్ను గౌరవించే భారత్ నాయకత్వాన్ని కూడా అనొచ్చు, తప్పేం లేదు. అవును, అగ్రరాజ్యంగానే ఎదుగుతున్నాం మనం కూడా ఏసియాలో అగ్ర అగ్రదేశమే ఇప్పుడు మనది. అతి అతిపెద్ద ఆర్థిక టాప్ ఫైవ్లో ఇప్పుడు భారత్ ఉంది. ఫోర్త్ ఫోర్త్ నుంచి త్రీకి కూడా వెళ్తుంది త్వరలోనే. అలాంటప్పుడు భయపడాల్సిన అవసరం లేదు కదా. ఇంత పెద్ద ఆర్థిక శక్తిగా అందులోనూ యుద్ధాలను మనం ఏం ఎంకరేజ్ చేయం, యుద్ధం చేసినట్టు చేసి చల్లార్చే ఒక అమెరికా కుటిల నీతి, లేదంటే ఒక కన్నింగ్ చైనా లాగైతే మనం వ్యవహరించట్లేదు కదా. ఆ కంట్రీ కావాలి, ఇక్కడ పెత్తనం చేయాలి, లేదంటే ఆ భూభాగాన్ని ఆక్రమించుకోవాలి, ఈ దేశాన్ని నిన్న అడుగులు ఆక్రమించుకోవాలని చేసే చైనా తరహా కన్నింగ్ పాలిటిక్స్, కన్నింగ్ తీరు మనది కాదు. అమెరికా లాంటి కపట నీతి కూడా కాదు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. భారత్ అదే పాటిస్తోంది ఇప్పుడు. ముఖ్యంగా అంటే ఒక దేశాన్ని ఏలే రాజు పటిష్టంగా ఉంటే, నాయకుడు పటిష్టంగా ఉంటే, నాయకుడు ధైర్యవంతుడైతే, శక్తిమంతుడైతే ఆ దేశం శక్తివంతంగానే కొనసాగుతుంది. ప్రజలకు కూడా ఆటోమేటిక్గా శక్తి వస్తుంది. ఇంత సపోర్ట్ ఉండడానికి కారణం అదే కదా. సరే, ఒకరిద్దరు ఎట్లాగ ఉంటారు, ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసే వాళ్ళు అవనివ్వండి, సోకాళ్ళు వీళ్ళు ఎట్లాగ ఉంటారు, వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం ఒక సామాన్య వ్యక్తులుగా ఏం జరుగుతుందో మనం అంచనా వేయగలుగుతాం కదా, చూస్తాం కదా. అందుకని అమెరికా విషయంలో కూడా ఎవరు భయపడట్లేదు, భారతీయులు ఎవరు ఆందోళన చెందట్లేదు. మనం అంటే ఒక ఒక సోకాల్డ్ మీడియా కానీ వ్యక్తులు కానీ భయపెట్టే ప్రయత్నం చేస్తారు. అమెరికా ఏదైనా నిర్ణయం తీసుకున్నా అయ్యో భారతీయులు, అయ్యో భారతీయ విద్యార్థులు, భారతీయ ఉద్యోగులు అంటే వాడు ఆల్రెడీ ఒప్పుకున్నాడు ట్రంప్. ఇందాకే చూసాను నేను.